ముప్పై ఒకటవ వార్డులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. మా ఆరు గ్యారంటీలు ప్రజలందరి దగ్గరికి అప్లికేషన్ ఫామ్స్ పంపించి నమోదు కార్యక్రమం చాలా శరవేగంగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరి దగ్గరికి మా కార్యకర్తలు వెళ్ళి నమోదు కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. అలాగే ప్రతి కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ఏదో ఒకటి ఆ కుటుంబానికి దక్కేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మహబూబ్ నగర్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఉంది. ఎలాగైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించామో, ఈ జిల్లాలో ఉన్న పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు పన్నెండు నియోజకవర్గాలు గెలుపొంది ఎన్నడూ లేని విధంగా చరిత్ర సృష్టించినామో, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్లు, మహబూబ్ నగర్ పార్లమెంట్, నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానాలను కూడా కైవసం చేసుకొని కేంద్ర పార్టీకి బహుమతిగా ఇవ్వాలని చెప్పి కార్యకర్తలందరూ తమ పనిని ప్రారంభించిండ్రు. రాబోయే రోజుల్లో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి, కాంగ్రెస్ పార్టీ విధానాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి వచ్చే లోక్సభ ఎన్నికలకు పార్టీని సమాయత్తం చేసే కార్యక్రమం కూడా మా కార్యకర్తలు, నాయకులు చేస్తూ ఉన్నారు. అలాగే మహబూబ్ నగర్ పట్టణానికి పట్టణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారిని అడిగి ఒక ప్రత్యేక ప్యాకేజీ కూడా తీసుకురావాలని చెప్పి వారిని కోరడం జరిగింది. త్వరలోనే ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ పర్యటనకు కూడా రాబోతున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎట్లయితే ఇక్కడ వార్డు కార్యాలయాన్ని ఓపెన్ చేసుకున్నామో, మిగతా వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యాలయాన్ని ఓపెన్ చేసుకొని ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి వాళ్ళందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. బస్.
Audio Jungle.